వ్యాన్లలో ఉన్న కార్యకర్తలందరూ స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాం. హరీష్ అన్నకు మనం స్వాగతం సుస్వాగతం తెలియజేయడానికి అందరు ముందరికి రావాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి ముందరికి రండి అమ్మా, మీరందరూ లెఫ్ట్ సైడ్ లో రండి. అందరూ మొత్తం రైట్ సైడ్ లో ఉన్నారు, లెఫ్ట్ సైడ్ లో ఖాళీగా ఉంది. దయచేసి ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో
జెండాలు ఎగరాలి.
హ్యాట్రిక్ కొడతాడు. నేను మీ అందరినీ కోరేది ఒక్కటే, ఇలా షకీల్ గారు ఆయన పేదల పక్షపాతిగా ప్రజల మనిషిగా పనిచేసే నాయకుడు మన షకీల్ గారు. ఇవాళ మన కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చినాక పేదలందరికీ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందుతా ఉన్నాయి. ఇవాళ షకీల్ గారు ఎమ్మెల్యే కాకముందు ఎట్లుండే, ఇవాళ బోధన ఎట్లా ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి.
ఆ రోజుల్లో కనీసం మన నిజాం సాగర్ చిట్ట చివరి భూములకు నీళ్లు రావాలంటే చాలా ఇబ్బంది ఉండేది. ఆ రోజు నేను ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు షకీల్ భాయ్ వచ్చి, అన్నా మాకు కెనాల్ లైనింగ్ కావాలి, మా కెనాల్ ఆధునీకరించాలంటే వందల కోట్ల రూపాయలు షకీల్ భాయ్ చెప్తే బోధన్ నియోజకవర్గానికి శాంక్షన్ ఇచ్చాం. ఇవాళ ఇక్కడ పోటీ చేస్తున్న సుదర్శన్ రెడ్డి గారు నీళ్ల మంత్రిగా ఉండి ఆయన చేయలేని పనిని మీ ఎమ్మెల్యే షకీల్ గారు మీకోసం చేసి పెట్టాడు. సుదర్శన్ రెడ్డి గారు నీళ్ల మంత్రి ఉన్నాడు, కానీ తాగనీకి నీళ్లు రాలే, మా నిజాం సాగర్ చిట్ట చివరి భూములకు నీళ్లు రాలే. ఇవాళ మంచి నీళ్ళు వచ్చినా చిట్ట చివరి భూములకు సాగునీరు వచ్చినాయి అంటే అది గులాబీ జెండా తెచ్చింది మా షకీల్ గారు తెచ్చింది. అదేవిధంగా బోధన్ నిజామాబాద్ రోడ్డు వాళ్ళు హామీలు మాత్రమే ఇచ్చిండ్రు, కానీ ముప్పై కోట్ల రూపాయలతో Bodhan Nizamabad four line road పూర్తి చేసింది కూడా మా షకీల్ భాయ్. మన నవీపేటలో ఆరున్నర కోట్ల సుదర్శన్ రెడ్డి గారు మంత్రి ఉండగా ఉచిత కరెంట్ అంటే ఉత్త కరెంటు కాలేదా? అర్ధరాత్రి పూట కరెంటు పెట్టబోయి పాములు గుట్టి తేళ్లు గుట్టి చచ్చిపోయిన రోజులు మర్చిపోయినామా? దొంగ రాత్రి వచ్చే కరెంటు కోసం బాయికాడ కావలి కాయలేదా మనం? ఆ దొంగ రాత్రి కరెంటుతో ఎన్ని బాధలు పడ్డామో గుర్తు తెచ్చుకోండి. మొన్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు అంటుండు, ఏ మూడు గంటల కరెంట్ ఇస్తే మూడు ఎకరాలు వారుతుంది అంటుండు. పారుతుందా? పారుతుందా? మరి జాగ్రత్తగా ఆలోచించండి. ఇప్పుడు కర్ణాటక లెక్క మనం కూడా ఆగమైతాం. కేసీఆర్ వచ్చినాక సకాలంలో ఎరువులు, విత్తనాలు, రైతు బంధు, రైతు బీమా, న్యూట్రిషన్ కిట్టు, ఎన్నో మంచి కార్యక్రమాలు తెచ్చిండు కేసీఆర్. అక్క చెల్లెళ్ళ మంచినీళ్ళ కష్టాలు తీర్చిండు కేసీఆర్. ఈసారి మీరు గెలిపిస్తే మీకు మరో కొత్త పథకం రాబోతా ఉంది, దాని పేరే సౌభాగ్యలక్ష్మి. ఏంటిది సౌభాగ్యలక్ష్మి అంటే? నెల నెల రెండు వేలు ఇప్పుడు ఆసరా పెన్షన్ ఎట్లొచ్చిందో మా అక్క చెల్లెళ్ళ బ్యాంకుల్లో నెల నెల మూడు వేల రూపాయలు ఇచ్చేదే సౌభాగ్యలక్ష్మి. మహిళలకు మొక్కితే ఒకటో రెండో ఇస్తాడు దేవుడు. అసొంటిది మన కేసీఆర్ ఇలా పదికి ఎనిమిది పనులు చేసిండు. ఇంకా ఒకటో రెండో మిగిలితే తప్పకుండా వాటిని కూడా చేస్తాం. పేదలందరికీ పేదలందరికీ ఇండ్ల స్థలాలు ఇప్పించి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా తప్పకుండా కట్టిస్తాం. మీరు ఒక్క అవకాశం ఇవ్వండి, ఆ పని కూడా తప్పకుండా చేస్తాం. ఇలా కాంగ్రెస్ పార్టీ ఇంకో సామెత చెప్పాలి తెలంగాణలో. ఇప్పుడు ఒక సామెత ఉంటుంది మన ఊర్లల్లో, గతి లేని సంసారం నడపచ్చట కానీ శృతి లేని సంసారం నడపరాదట.
కాంగ్రెస్ వాళ్ళది సుతలేని సంసారం, దాంట్లో అరడ ఈ సుతలేని కాంగ్రెస్ చేతిలో ఈ రాష్ట్రం పడితే ఈ రాష్ట్రం ముంగటికి పోతుందా? మళ్ళా మనం పదేళ్ళు వెనకకు పోతాము, ఆగమైతాం. అందువల్ల దయచేసి ఆలోచించండి. ఇలా షకీల్ భాయ్ కూడా సీనియర్ అయిపోయిండు, హ్యాట్రిక్ కొడితే గ్యారంటీ షకీల్ భాయ్ को अच्छा प्रमोशन मिलने वाला है. प्रमोशन मिलना नहीं मिलना, मिलना है तो आप उनको हैट्रिक मारिए. ఎందుకంటే तमाम कांग्रेस वाले बीजेपी का नाम बोलो, वोटा लूटना ही लूटना, किधर जाता वोट, कुछ काम नहीं करो तो भी मेरे को ही डालते बोल के उसको भरोसा है. क्या करता कांग्रेस? एक बात मैं आपको बोलना चाहता हूं, बीआरएस पार्टी कभी भी बीजेपी से मिलने वाला नहीं है. मैं आप एक बात एक बात समझने का कोशिश करो, हमारा जितने भी बिल असेंबली में पास हुआ, कैबिनेट में पास हुआ, वो गवर्नर बीजेपी के रोक रहा नहीं रोक रहा? पिछले दो साल से रोक के रखे ना. अगर से हम उनसे मिला हुआ है तो बिल पास होता था ना, क्यों पास नहीं हो रहा? अभी हम दो एमएलसी दिए गवर्नर कोटा में, एक दिए दासोजू सेवन साहब को.
ఫోను రావట్లే.